Praise the Lord. నా ప్రియమైన సహోదరి, సహోదరుడా, దేవుని దయను పొందాలంటే ఈ వాక్యమును మనస్సు పెట్టి వినుము. మత్తయి సువార్త ఐదు ఏడు పూర్తి వివరణ. వాక్యం: కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. English: Blessed are the merciful, for they shall obtain mercy. ఈ వాక్యంలోని భావార్థం: కనికరము గలవారు అంటే ఎవరు? దయ, కరుణ, సహానుభూతి కలవారు. ఇతరుల బాధలను మన హృదయంలో అనుభవించి వారికి సహాయపడే మనస్సు కలవారు. మనకు న్యాయం చేయని వారు ఉన్నా మనం క్షమించగలగాలి. ఎందుకు వారు ధన్యులు? వారు ధన్యులు అనే కారణం, వారు దేవుని స్వభావాన్ని అనుసరిస్తున్నారు. మన దేవుడు కనికరమయుడై ఉన్నాడు. కనుక మనం కూడా ఇతరులపై కనికరాన్ని చూపినప్పుడు మనం దేవుని హృదయాన్నే ప్రతిబింబిస్తున్నాం. దయ చూపడం ఒక ఆశీర్వాదం మాత్రమే కాదు, అది మనల్ని దేవుని దయకు అర్హులుగా చేస్తుంది. వారు కనికరము పొందుదురు అంటే ఏమిటి? ఇది ఓ గొప్ప వాగ్దానం. మనం ఇహలోకంలో ఇతరులకు కనికరం చూపినప్పుడు దేవుడు మన పాపాలను క్షమించి తన దయను మనపై ప్రసరింపజేస్తాడు. ఇది ఈ లోకంలోనూ పరలోకంలోనూ వర్తించే వాక్యం. ఆత్మీయ బోధ. ఒకటి, మన సమాజంలో దయ అనేది అత్యంత అవసరం. మన చుట్టూ ఉన్న పీడితులు, పేదలు, నిరాశలో ఉన్నవారికి మన సహాయం, మన బలమైన మాటలు, మన ప్రేరణ వారిని దేవుని దయ చాటించగల మార్గంగా ఉంటాయి. రెండు, క్షమించటం కూడా కనికరమే. మన మీద తప్పు చేసిన వారిని మన హృదయంతో క్షమించగలగడం కూడా దేవుని దయకు అర్హతను తెస్తుంది. మూడు, దయరహిత హృదయానికి దేవుని దయ దొరకదు. ఒకవేళ మనం ఇతరుల పట్ల క్రూరంగా ఉంటే దేవుడు కూడా మన పట్ల కఠినంగా ఉంటాడు. ఇది యాకోబు రెండు పదమూడులో ఇలా చెప్పబడింది. దయలేని న్యాయము దయలేని వారి మీదికి వచ్చును, దయ న్యాయమును గెలుచును. ప్రార్థన చేయు విధానం. ప్రభువా, నీవు చూపిన దయకు నేను కృతజ్ఞుడను. నీవు నన్ను క్షమించినట్లు నేను కూడా ఇతరులను క్షమించగలిగే దయగల హృదయాన్ని నాకు ఇచ్చుము. నా కన్నుల ద్వారా నీవు చూడనీదగినట్లుగా చూడటానికి, నా చేతుల ద్వారా నీ కృపను అందించటానికి నన్ను వాడుము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. తుది సందేశం. దయగలవారు ఈ లోకంలో నిజమైన దేవుని పిల్లలు. మీరు కనికరాన్ని ప్రదర్శించే ప్రతి సందర్భం దేవుని సమీపాన మరొక అడుగు వేసినట్లు. కనుక హృదయాన్ని మెత్తగా ఉంచండి, ఇతరులకు ప్రేమ చూపించండి, దేవుని దయను పొందండి. Praise the Lord.